Hello friends, welcome back to our channel. ఇప్పుడు ఆధునిక సాంకేతికత మరియు ఇంటర్నెట్ విస్తృతంగా ప్రతి చోట అందుబాటులో ఉండటంతో చాలామంది మహిళలు, ప్రత్యేకించి గృహిణులు తమకు ఇష్టమైన పని చేయడం ద్వారా ఆర్థికంగా స్వతంత్రంగా మారుతున్నారు. అందులో ఒకటైన ప్యాకింగ్ మరియు లేబులింగ్ ఉద్యోగాలు ప్రత్యేకించి గృహిణులకు అనుకూలంగా ఉంటాయి. ప్యాకింగ్ మరియు లేబులింగ్ ఉద్యోగాలు అనేవి వస్తువులను ప్యాక్ చేయడం, వాటికి తగిన లేబుల్స్ అంటించడం వంటి పనులు చేయవలసి ఉంటుంది. ఈ ఉద్యోగాలు సాధారణంగా చిన్న లేదా మధ్యస్థ ఉత్పత్తి సంస్థల నుంచి వస్తాయి. ఉత్పత్తులను సరైన విధంగా ప్యాక్ చేసి కస్టమర్లకు పంపడానికి ముందుగానే లేబుల్స్ అంటించడం చాలా అవసరం. గృహిణులకు ఇంటి పనులు మరియు కుటుంబం గురించి చూసుకోవడానికి సమయం కావాలి. ప్యాకింగ్ మరియు లేబులింగ్ ఉద్యోగాలు ఇంట్లోనే చేయొచ్చు కాబట్టి వారు తమ పనిని అనుసరించుకోవడానికి సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ ఉద్యోగాల ద్వారా సొంతంగా డబ్బు సంపాదించవచ్చు. ఇది వారికి ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పిస్తుంది మరియు కుటుంబానికి ఆర్థిక సాయంగానూ ఉంటుంది. గృహిణులు తమ సొంత పనిని నిర్వహించుకునే శక్తిని పొందుతారు. ఇందులో ఎప్పుడైతే సౌకర్యంగా ఉందో అప్పుడు పని చేయొచ్చు. ఈ ఉద్యోగాల ద్వారా వారు ప్యాకింగ్, లేబులింగ్ వంటి కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు. ఇంటి నుండి పనిచేయడం వలన వారు తమ కుటుంబం మరియు పనిని మేనేజ్ చేయొచ్చు. మొదట మీరు నమ్మకమైన సంస్థలను వెతకండి. వారి పనితీరు, జీతం మరియు సమయపాలన గురించి సమాచారాన్ని తెలుసుకోండి. ఇప్పుడు ఇంటర్నెట్లో అనేక వనరులు ఉన్నాయి. మీరు ప్యాకింగ్ మరియు లేబులింగ్ ఉద్యోగాల కోసం వెతికితే సైట్లు మరియు ఫారమ్స్ను ఉపయోగించవచ్చు. కొన్నిసార్లు ఈ ఉద్యోగాలకు చిన్న ప్రారంభ పెట్టుబడి అవసరం కావచ్చు. అలా అయితే అందుకు తగిన శ్రద్ధ వహించి నిర్ణయం తీసుకోండి. మీరు రోజులో ఎంత సమయం ఈ పనికి కేటాయించగలరో నిర్ణయించుకోండి. దీనివల్ల మీరు సమయాన్ని సక్రమంగా వినియోగించుకోవచ్చు. మీరు చేసే పనిని ప్రణాళికగా చేయండి. ఎప్పుడు ఏ పనిని చేయాలో ముందుగానే నిర్ణయించుకోండి. మీరు చేసే పనిలో నాణ్యతను పాటించండి. కస్టమర్ సంతృప్తిని పొందడానికి నాణ్యమైన పనిని చేయడం చాలా ముఖ్యం. ప్రతి పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించండి. సమయపాలన మీకు మంచి పేరు తెస్తుంది. ఈ రంగంలో ఉన్న ఇతర గృహిణులు మరియు Work From Home ప్రొఫెషనల్స్తో స్నేహంగా ఉండండి. వారి నుంచి సమాచారం మరియు చిట్కాలు తీసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.